మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం సంబంధించిన రైతులు ఇక్కడ ఎత్తిపోతల దానికి రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే గట్టు సంబంధించిన మట్టంతా కూడా తవ్వేసి, మరి లెవెల్ కంటే ఇంకా కింద ఫైవ్ కిలోమీటర్స్ కిందకి తవ్వేసి అక్రమంగా మట్టిని తరలించడం జరిగింది గత వైసీపీ ప్రభుత్వంలో. మరి ఈ విషయంలో త్వరగా ఒక ఇన్వెస్టిగేషన్ వేసి మరి దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి. అలాగే ఇక్కడ ఒక ప్రాపర్ వేలో ఈ మట్టి తవ్వకాలు ఉండాలని చెప్పి నేను రైతుల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మరి ఈ రోజున Ghanta Murali గారు వారు ఇక్కడికి వచ్చి దీని గురించి సబ్జెక్ట్ తెలిసిన వారు ఉన్నారు. సో వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు. Thank you.
తప్పకుండా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి, దాని ముందు మూడు వేల ఐదు వందల కోట్లు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చింతలపూడి ఎత్తిపోతలకు ఖర్చు పెట్టి శరవేగంగా సో పోలవరంతో పాటు దీన్ని కూడా స్పీడ్గా వర్క్ చేశారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వైసీపీ వచ్చాక మరి ఈ ప్రాంత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొట్టమొదటి చింతలపూడి పూర్తి చేద్దామని చెప్పారు. కానీ ఐదేళ్లలో నాబార్డు నుంచి పంతొమ్మిది వందల కోట్లు రుణం తీసుకుని ఒక్క రూపాయి పని చేయకుండా, పెండింగ్ బిల్లులు కాంట్రాక్టులకు ఇవ్వకుండా దీన్ని మూలబెట్టి మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో తవ్విన కాలువలు ఈ గట్టును కూడా గట్టు అమ్మేయటమే కాకుండా ఐదు అడుగులు ఆరు అడుగులు లోతు కిందకి మరి ఈ మట్టిని కూడా తవ్వేసి అమ్ముకున్నారు. దీని మీద ఎంక్వైరీ చేయాలని మా శాసనసభ్యులు రోషన్ కుమార్ గారికి మా రైతాంగం అంతా, అలాగే పోలవరం నుంచి వాళ్ళు కూడా వచ్చారు, శ్రీరామూర్తి గారు వాళ్ళు, ఆ రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ మరి ఈ కాన్స్టిట్యున్సీ అదృష్టం రోషన్ కుమార్ గారు లాంటి యువకుడిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటాం. అలాగే మంచి పార్లమెంట్ సభ్యులు మహేష్ కుమార్ మహేష్ గారు, అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారు, అలాగే మన మంత్రివర్యులు ఇప్పుడు వస్తున్నారు పార్థసారథి గారు, వారికి కూడా దీన్ని అప్పచెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఈ కాలువ గురించి. మరి రోషన్ గారు గెలిచిన దగ్గర నుంచి దఫదఫాలుగా, అలాగే ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా మరి ఇక్కడ పాదయాత్రలో కానీ, కొయ్యలగూడెం మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారితో కానీ, చంద్రబాబు నాయుడు గారితో కానీ వారి నోటి నుంచే ఎన్నికల్లో గెలిచిన వెంటనే మొట్టమొదటి చింతలపూడి ఎత్తిపోతలకి బడ్జెట్ కేటాయించి ఆ ప్రాంత రైతాంగానికి నీకు తప్పకుండా రెండు మూడు సంవత్సరాల్లో అందరికీ నీరు అందేటట్టు రెండు పంటలకు ఇస్తామని రోషన్ గారికి హామీ ఇవ్వటం జరిగింది. అదే హామీ ప్రకారం మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో మరి ముఖ్యమంత్రి గారు పోలవరంతో పాటు చింతలపూడి ఎత్తిపోతలకు కూడా నిధులు ఇస్తామన్నారు. దానికి ప్రత్యేకంగా రైతాంగం అందరి తరఫున మరి మన సొంగ రోషన్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారు దీన్ని పూర్తి చేసి రెండు మూడు సంవత్సరాల్లోనే, ఎందుకనంటే పని మొదలెట్టిన తర్వాత అన్నీ పూర్తి అవ్వాలి కాబట్టి త్రీ ఇయర్స్లో చివరిలో ఉన్న భూములకు కూడా నీళ్ళు అందేటట్టు రోషన్ కుమార్ నాయ గారి నాయకత్వంలో చేస్తారని రైతాంగాన్ని తెలియజేయడం జరుగుతుంది.